గుడ్డి గవ్వ గురువింద గింజ తెనాలి రామకృష్ణ కథ. ఒకసారి రామకృష్ణుడి భార్య కమల మంగళసూత్రం బంగారు గొలుసు పెరిగిపోతే దానిని అతుకు పెట్టమని ఒక కంసాలికి ఇచ్చింది. అతుకు పెట్టడానికి పెద్దగా సమయం పట్టదు. అయినా కంసాలి ఆ పని పూర్తి చేయకుండా రేపు మాపు అంటూ చాలా రోజులు తాత్సారం చేశాడు. ఒకనాడు భార్య పోరు పడలేక రామకృష్ణుడే స్వయంగా కంసాలి వద్దకు వెళ్ళాడు. ఆ సమయంలో మరొకరి బంగారు నగలు త్రాసులో వేసి తూకం తూస్తున్నాడు. రామకృష్ణుడి రాకని గమనించి, రండి రండి, నియోగ బ్రాహ్మణ్యం మా విశ్వబ్రాహ్మణ్ణి వెతుక్కుంటూ వచ్చారే. అవునులేండి, నియోగ బ్రాహ్మణుల కంటే విశ్వబ్రాహ్మణులే అధికులు మరి. విశ్వబ్రాహ్మణుల సహకారం లేకుండా ఇతర వర్ణాల వారెవరూ జీవించలేరు. అందరికీ కావలసిన ఇంటి పాత్రలు, వంట పాత్రలు, పొలాలు సాగు చేయటానికి కావలసిన పనిముట్లు, వెండి పాత్రలు, బంగారు ఆభరణాలు, నీల బిందెలు, బుడ్డి చెంబులు, ఇత్తడి పాత్రలు, ఇలా చెప్పుకుంటూ పోతే అబ్బో మా పనితనం విలువ చేంతాడంత పొడుగుంటుంది. ఇంతెందుకు, ఆడాలు ధరించే తాళిబొట్లు, నానుతాళ్లు మేం తయారు చేస్తేనే వాటిని మెడలో వేసుకుని వాళ్ళు పతివ్రతలుగా ఖ్యాతి పొందుతూ ఉంటారు అన్నాడు హేళనగా. రామకృష్ణుడు తనకి జరుగుతున్న అవమానాన్ని గ్రహించి దానికి ప్రతిక్రియ చేయడానికి సందర్భం కోసం ఎదురు చూస్తూ, మీ చరిత్రని తీరుబాటుగా వింటా గాని మా ఆవిడ నానుతాడికి అతుకు పెట్టావో లేదో చెప్పు ముందు అన్నాడు. కంసాలి పరిహసిస్తూ, అంత తొందరగా చేయడానికి ఇదేమన్నా మీ బ్రాహ్మణుల పప్పు దప్పడమా? అన్నదాన సత్రంలో ఉచితంగా దొరికే పిండాకుడా? ఇది చూసావా గురువింద గింజ, దీనితోటే తూకం వేసి మీ బంగారం లెక్క తేల్చాలి. అతుకు పెట్టినప్పుడు బంగారం తరుగు ఎంత పోతుందో లెక్క కట్టాలి. నికర బంగారం తేల్చాక అతుకు పెట్టాలి. ఆ పైన అతుకు కనిపించకుండా మెరుగు పెట్టాలి. ఇంత పనుంది. ఇదంతా మేం చేస్తేనే మీరు వాటిని అలంకరించుకుని తిరుగుతారు. అన్నీ చేసేది మేము, అనుభవించేది మీరు. అయినా గురువింద గింజంత కూడా చెయ్యని మీరు ప్రతిదానికి మా మీద ఆధారపడి బ్రతికే మీరు మమ్మల్ని నిగ్గతీస్తారేంటి అని రెట్టించాడు. అతడికి తగిన శాస్తి చెయ్యాలని నిశ్చయించుకున్న రామకృష్ణుడు తన దగ్గరున్న చిల్లిగవ్వ తీసి చూపిస్తూ, ఈ చిల్లిగవ్వ తయారు చేసింది నువ్వేనా అని అడిగాడు. కంసాలి చిరాకు పడుతూ, చీచీ, ఇది చిల్లిగవ్వ, దీన్ని నేను చేయలేదు, గవ్వలు చేయటం నా పని కాదు అన్నాడు. అప్పుడు రామకృష్ణుడు, ఏమయ్యా, నీ గురువిందు గింజ తూకానికి ఉపయోగపడుతుంది, దాన్ని నువ్వు చేయలేదు. ఇది చిల్లిగవ్వైనా డబ్బు వస్తు మార్పిడికి ఉపయోగపడుతుంది, దీన్ని నువ్వు తయారు చేయలేదు. చిల్లిగవ్వ చేయని నువ్వు మాకంటే ఏమి ఎక్కువ, ఎలా ఎక్కువ అని పరిహసించాడు. అందరూ గొల్లున నవ్వారు. కంసాలి అవమానంతో తలదించుకున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.